నిన్న దినమున కొంతమంది వాళ్ళు వైసీపీ అంటున్నారు, వాళ్ళు గతంలో టీడీపీలో ఉండి వైసీపీలోకి వచ్చిన వాళ్ళు, వాళ్ళకు కొన్ని పదవులు ఇచ్చినారంటున్నారు. అవి ఎలా ఇచ్చినారో కూడా ఎవరికి తెలియదు. అవి ఏ విధంగా ఇస్తున్నారో పార్టీ అధ్యక్షుడికి సంబంధం లేకుండా ఏమీ లేకుండా పార్టీ కష్టపడిన వాళ్ళని వదిలి పక్కన దింగేసి ఏ విధంగా పదవులు సంపాదిస్తున్నారో తెలియదు. ఇంకొక విషయం, మాటకు వచ్చే భూ కబ్జా అని మాట్లాడుతున్నారు. భూ కబ్జా అని మాట్లాడాల అర్హత ఎవరికి ఉంది? అది తెలుసుకోండి ఫస్ట్. భూ కబ్జా మేడా విజయశేఖర్ రెడ్డి ఎక్కడైనా చేసినాడని మీరు నిరూపించగలిగితే ఈ రోజు కానీ ఎప్పుడైనా ఆయన సంతకం పెట్టి పేద ప్రజలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పాడు. మీరు ఇస్తారా? ఎక్కడికైనా రాండి, మీ సర్వే నెంబర్లతో సహా నేను చెబుతా. ఆనాడు నా చేతనే ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా ఉన్న ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు, ప్లస్ ఆ రోజు మండల అధ్యక్షుడిగా ఉన్న సిద్ధవరం గోపిరెడ్డి, మిథున్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గాడ నందలూరు మండలంలో వేల ఎకరాలు కబ్జాకు గురవుతున్నాయి. ఈ కబ్జాను మనం గవర్నమెంట్ వచ్చినాక ఇదే రోడ్లో బస్సు యాత్రలో మనం కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పోతున్నాడు, ఈ కబ్జాదారుల చేత వాళ్ళ భర్తం పట్టిస్తాము, వాళ్ళ భూములు ఎనికి పెరికిస్తామని చెప్పి నా చేత సుయాన మిథున్ రెడ్డి గారే మీ మీద కోర్టుకేపించారు. ఈ రోజు మీకు ఎట్ట పదవులు ఇస్తున్నారు వైసీపీలో? ఏ విధంగా మీ పదవులు ఇస్తున్నారు? మేడా విజయశేఖర్ రెడ్డి ఎక్కడైనా రాజంపేట నియోజకవర్గంలో కాదు, బయట కాదు, ఎక్కడైనా మీరు నిరూపించండి. ఆయన ఎక్కడైనా సంతకం పెట్టేదానికి సిద్ధం, నేను నిరూపిస్తా. ఇత్తు సర్వే నెంబర్తో సహా, ఇత్తు సర్వే నెంబర్తో సహా ఎన్ని ఎకరాలు ఉన్నాయి, మీ చుట్టూ ఒక వలయాన్ని ఏర్పరిచావు, ఆ వలయానికే మొత్తం కట్టిపెట్టావు. ఇది నిజమ కాదా? కాదని నువ్వు నిరూపిస్తావంట. ఇంకొక ఆయన మాట్లాడతాడు అభివృద్ధి జరిగిందని. ఎక్కడ అభివృద్ధి జరిగిందయ్యా?
ఊరికి ఒక రోడ్డు లేదు.
నందలూరు నుంచి చింతకాయపల్లి టంగుటూరు వరకు రోడ్డే లేదు. పదిహేళ్ళు ఎమ్మెల్యేగా ఉండవు. నేను ఈరోజు ఓపెన్ ఛాలెంజ్, రేపు మా విజయశేఖర్ రెడ్డికి ఏ పదవి వచ్చినా ఆరు నెలల్లో ఆ రోడ్డు పూర్తి చేపించి తీరుతా మా సొంత డబ్బులతో. ఆయన ఎవరో కాళ్ళు పట్టుకొని తెస్తాడు సంబంధంలే. అవసరమైతే ఆయన చెన్నగరపల్లిలో ఇల్లు అమ్మైనా ఆడి వరకు రోడ్డు వేయించే బాధ్యత నేను తీసుకుంటా. మీరు తీసుకుంటారా? ఎన్ని రోజులు మీరు అధికారంలో ఉన్నారు? ఇంకొకటి ఏదో అంటారా, ఏదో పదవి ఇచ్చినాడు నీకు సర్పంచ్ పదవి. సర్పంచ్ పదవి ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఆ రోజు మీరు ఎవరినైనా మేడా చంద్రారెడ్డి కొడుకులు తప్ప వేరే వ్యక్తిని ఎవరిని పెట్టినా కూడా మేము ఓడిస్తాము తెలుగుదేశం తరపు నుంచి అని అంటే మీరు భయపడి ఆ కుటుంబానికి కట్టబెట్టారు తప్ప మీరు ఎక్కడిచ్చారయ్యా పదవి? ఏదో ఇచ్చారు పదవి చెప్పండి. మీరు భయపడినారు, భయపడి ఈడుండే వాళ్ళు వీళ్ళంతా సాక్షులు. ఏమయ్యా మీరు సాక్షులే కాదా? ఆ రోజు మాకు కూడా తెలుసు, ఆడ వైసీపీ ఓడిపోతుంది అనుకున్న మూమెంట్లో చంద్రారెడ్డి అని ఒక పేరు తెచ్చి ఆయన ఒక బ్రాండ్ చంద్రారెడ్డి అంటే వీళ్ళు వీళ్ళు ఇంతకుముందు మేము రాజకీయాల్లో చూడలా, మా నాయన మేమందరం వాళ్ళనే చూస్తా ఉన్నాం.
అదో వాళ్ళ మీద విశ్వాసంతో ఆ సర్పంచ్ ఇచ్చారు వాళ్ళ తమ్ముడికి. మీరేదో మేము ఇచ్చినాము, భిక్షం ఇచ్చినాము అన్నావు. ఇంకొకటి కూడా చెప్తున్నా, మీరేదో ఉద్ధరించినారని చెప్తున్నారు, వాళ్ళ కుటుంబాన్ని సాగినారు. ఈ కుటుంబ వ్యక్తిగత విషయాలు మీరు మాట్లాడకూడదు, మేము మాట్లాడకూడదు. ఇంకొకటి ఏదో మర్చిపోయినా ఏదో చెప్పినాడు ఆయన. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు అని, ముఖ్యమంత్రి గారు కారణ జన్ముడు అని. కారణ జన్ముడు నువ్వు రెండు వేల పంతొమ్మిది ముందు ఎక్కడ పోయినావయ్యా? తెలుగుదేశంలో ఉన్నప్పుడు యాడికి పోయినాడు ఆయన? ఇప్పుడు అయినాడు ఆయన? తెలుగుదేశంలో ఉన్నారే అప్పుడు. అంటే యాడ టికెట్ వచ్చి ఆయన కారణ జన్ముడు, మేమైతే ఏం మాట్లాడకూడదు, ఓకేనా? ఇది ఐసీలు ఉద్ధరిస్తామన్నారు. నందలూరు మండలంలో ఫస్ట్ బీసీ జెడ్పీటీసీ వచ్చింది. బీసీ జెడ్పీటీసీ వచ్చింది, దాన్ని మార్చి మళ్ళీ ఓసీ చేశారు. ఓసీ చేసి కూడా మహిళలు చేశారు, మా పక్కన ఎవరు బీసీలు కూర్చోకూడదని. ఎంత అవమానము. ఇంకొకటి, అమర్నాథ్ రెడ్డి వ్యక్తి అనే వ్యక్తులు మనుషులు ఎవరు ఎంపీటీసీలు ఉండకూడదు, సర్పంచులు ఉండకూడదు. ఆయన అయితే మీరు నిద్రలేసిన అయితే అంపిడితో తిప్పుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు ఇదంతా? ఎక్కడి నుంచి?